ఈ పదివేలు వల్లే ఆ అమ్మాయి జీవితం నాశనం అయ్యింది మీ పదివేలు మీరు తీసుకున్న అమ్మాయి జీవితం నిలబెట్టింది పదివేలు ఏంటి ఏం ఇవ్వడం ఏంటి నా వల్ల అమ్మాయి జీవితం నాశనం కావడం ఏంటి అదేంటి సార్ అలా మాట్లాడతారు అమ్మాయి మీ అబ్బాయిని ప్రేమించింది ఆ అమ్మాయితో నాకు ఏ విధమైన సంబంధం లేదని మీకు తెలుసు కేవలం మీరు పదివేలు ఇవ్వడం వల్ల నేను అబద్ధం చేసింది చెప్పాను ఇప్పుడు అమ్మాయి జీవితం నాశనం చేయండి ఆ అమ్మాయిని మీ అబ్బాయికి పెళ్లి చేసుకుంది మీతో సంబంధం ఉన్న అమ్మాయిని మా అబ్బాయికి ఎలా పెంచేస్తావయ్యా చేస్తావయ్యా అలా చెప్పండి కదా నేను చెప్పాను గారు లాయర్ గారు గారు ఈ అమ్మాయికి నాకు సంబంధం ఉందని నాతో అబద్ధ సాక్ష్యం చెప్పించి ఆయనతో పదివేలు ఇప్పించింది మీరు కాదు ఏమిటి సార్ మా ఇతను కోర్టులో చెప్పింది అబద్ధ సాక్ష్యం పదేవరు సార్ మీరు నేనేమిటి అబద్ధ సాక్ష్యం చెప్పించడం ఇన్నేళ్ళ నా సర్వీస్ లో నేను ఎప్పుడైనా అబద్ధ సాక్ష్యం చెప్పించడం చూశారు సార్ మీరు ఏమయ్యా నువ్వు నేను ఎప్పుడు కలుసుకున్నావు ఎప్పుడు మాట్లాడుకున్నావు ఈ కేసుతో నాకు సంబంధం ఉంది నేను సాక్షిని చెప్తాను అన్నావు సరే రమ్మన్నాను వచ్చావు సాక్ష్యం చెప్పావు సార్ మీకు పిల్లలు ఉన్నారో నాకు సరిగ్గా తెలియదు ఆడపిల్లలు ఉండే ఉంటారు ఒక ఆడపిల్ల ఉసురు మాత్రం పోసుకోవద్దని చెప్తున్నాను కేవలం ఈ పిల్ల పెళ్లి పాడు చేయడం కోసం నాతో మీరు అబద్ధం సాక్ష్యం చెప్పించారు ఏమిటి న్యూసెస్ అంట న్యూసెస్ కాదండి ఆనాడు తన పెళ్లి ఎక్కడ ఆగిపోతుందోనని నేను చంపడానికి ప్రయత్నించానని నా మీద పోలీస్ కేసు పెట్టింది కోర్టులో సాక్ష్యం ఇచ్చాడని ఏ లక్ష రూపాయలు ఇక్కడ బుట్టలో వేసుకొని ఉంటుంది ఇప్పుడు ఈ పెళ్లి ఆపేసి నాశంతో కొట్టాలని చూస్తుంది ఇదంతా బ్లాక్ బ్లాక్మెయిలింగ్ అండి ఇన్స్పెక్టర్ గారు పిచ్చి పిచ్చి వేషాలు మర్యాదగా ఇక్కడికి బయటికి వెళ్ళండి లేకపోతే అరెస్ట్ చేస్తాను చెప్తున్నాను కేవలం నా ఒక్క అబద్ధ సాక్ష్యం వాళ్ళ అమ్మాయి జీవితం నాశనం చేయకండి అంటే నువ్వు చెప్పిన అబద్ధము సాక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకుని నేను తీర్పు చెప్పానంటావా అంటే మేమంతా అసమర్థం అంటావా అబద్ధము సాక్ష్యం ఏదో నిజమేదో మాకు తెలియదు అంటావా ఇప్పుడు